హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చికెన్ చేస్తున్నా. ముందుగా అయితే కళాయి పెట్టి అది వేడైంది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. ఎప్పుడైతే ధనియాలలో ఈ గరం మసాలా వేసి పౌడర్ చేసుకునేదాన్ని, ఈరోజు అట్లా కాదండి, వేరే రకంగా చేస్తున్నా. ఇగో దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి మూడు వేస్తున్నా. అవి వేగినాయి కదా, ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. పసుపు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు వేగాలి కొద్దిసేపు. వెళ్ళాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ అయితే వేస్తున్నా. ఇది కొంచెం ఎర్రగా కావాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మీకు కొత్త మసాలా అయితే చూపిస్తున్నా అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, గ్రేవీ కూడా సూపర్ ఉంటుందండి. అది కొన్ని కూరల్లో మాత్రమే పనికి వస్తుంది, అన్నిట్లో కూడా కాదు. ఇలా నాన్ వెజ్లో కూడా వేయచ్చు. చిన్నప్పుడు అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ముద్దగారం చేసేవాళ్ళండి. అప్పుడు మిల్లులు ఉండకపోతుండే, కారం పట్టించుకోవటం లేకపోతుండే, మిరపకాయలు రోట్లో దంచి ముద్దగారం చేసి పెట్టుకుండే. ఆ టెక్నిక్తో నేను ఇప్పుడు ఇగో ఇలా చేసా చూడండి. ఎండుమిర్చి, గుప్పెడు ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసి నానబెట్టా. ముందుగా నానబెట్టి వీటిని మిక్సీ గ్రైండ్ చేసిన. ఇది ఒక స్పూన్ వేసి సరిపోద్దండి, కలర్ చేంజ్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. నిజమండి, బా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు గినక ఈ ఈ మసాలా ఎలా తయారు చేసానో గినక కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్ అడగండి, నేను ఎలా చేయాలో మీకు మరోసారి మరో వీడియోలో చూపిస్తా. ఓకేనండి. ఇప్పుడు మనం చేసుకున్న ధనియాల మిక్సీని అయితే ఇలా ఎండుమిర్చిని ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. గ్రేవీ మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ కూడా, కలర్ కూడా చేంజ్ అయిపోద్ది వెంటనే.
ఇప్పుడు ఇదంతా ఏగనీయాలి కొంచెం. ఇప్పుడు ఇక మనం ధనియాల పౌడర్ వేయాల్సిన అవసరం లేదండి, ఇందులో ఈ మసాలా సరిపోతుంది. నేను ఎప్పుడు ధనియాల పౌడరు మసాలాతో వేస్తా కదా, ఇప్పుడు అవసరం లేదు, ఇది సరిపోతుంది. ఓకేనా? ఇక్కడైతే మసాలా అయితే ఉడుకుతున్నది. ఇప్పుడు మనం సాల్ట్ వాటర్లో కడిగిన చికెన్ అయితే ఇలా స్కిన్లతోనే తీసుకొచ్చాను నేను. ఇప్పుడు వీటిని కడిగిన శుభ్రంగా కడిగిన చికెన్ అయితే ఈ దాంట్లో వేసుకుందాము. కొద్దిగా ఆయిల్లో అయితే వేగనిద్దాము. దీన్ని కలుపుకుందాం. కొద్దిగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇది మగ్గాక కొంచెం కారం, మనం అదే కారం సరిపోదు కండి, మన ధనియాలు వేసి పట్టుకున్న కారం సరిపోదు, కొద్దిగా కారం అయితే వేసుకోవాలి. కొద్దిసేపు దీన్ని ఆయిల్లో మగ్గనిద్దాము. మూత తీసి చూద్దాము. గుమగుమ వాసన అయితే వస్తుంది, చక్కగా ఆయిల్ కూడా తేలింది. ఇప్పుడు మనం అయితే ఒక టమాటా వేసుకుందాం కొద్దిగా టేస్ట్ కోసం. ఇప్పుడు దీన్ని కూడా కలిపి కారం అయితే వేసుకుందామండి, ఒక స్పూను. చూసారా, ఇది సరిపోతుంది. ఇప్పుడు కూర మొత్తాన్ని కలబెట్టుకుందాం. వాసన మాత్రం సూపర్ అండి, మంచి వాసన వస్తుంది. టేస్ట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. అన్నీ సరిపోయాయి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాము. టమాటా కూడా చక్కగా అందులోనే ఉడికిపోయింది గుజ్జుగా. ఇప్పుడు కొంచెం గ్రేవీ కోసం అయితే వాటర్ వేసుకుందాం, ఒక గ్లాసు కొద్దిగా కలుపుకునే విధంగా, మరీ రోస్ట్గా కాకుండా ఇలా సరిపోతుందండి. వాటర్ అయితే దగ్గరగా కొద్దిగా దగ్గరగా కానియాలి. కొద్దిగా అయితే సాల్ట్ పడుతుంది. అయిపోయిందండి ఆల్మోస్ట్, దించేసాను కూడా. చూసారా ఎంత బాగా ఆయిల్ తేలి చక్కగా చిక్కగా అయిపోయింది. చూసారా అండి, గుమగుమలాడే చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. అట్లనే రైస్ అయింది. ఈరోజు నేను ఇంకోటి ఏం చేసి తెలుసా అండి మీకు, చింతకాయ పచ్చడి తాలింపు పెట్టా, ఇంకా స్వీట్ కార్న్ అయితే వలిసి పెట్టిన. రెడీ అండి, ఇంకా తినటమే ఆలస్యం. మీరు కూడా తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.